ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ వందనాలు. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించి అనేక మేలుతో నింపునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆత్మీయ ధ్వని అనే ఛానల్ ద్వారా అతి ప్రాముఖ్యమైనటువంటి వాక్య సందేశం మీకు అందించబడుతూ ఉంటుంది లైవ్లోకి మీదట. అలాగనే మీరు ప్రతి ప్రార్థన అవసరతలకు మమ్మల్ని కలిసినట్టయితే, మాకు పంపించినట్లయితే మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయబడుతూ ఉంటుంది. మరి మా ప్రార్థన బృందం జెరూసలేం ప్రేయర్ టవర్ ప్రార్థన బృందం మూడు గంటల ప్రార్థనలు, అలాగే ఏడు గంటల ప్రార్థనలు, ఉపవాస కోడికలు, ప్రార్థి ప్రార్థన అవసరతల కొరకు మా టీం ప్రార్థన చేస్తూ ఉంటారు. కాబట్టి మీ ప్రార్థన అవసరతలు ఏదైనా మాకు పంపినట్టయితే మీకు ప్రత్యేకించి ప్రార్థించి దేవుడి సన్నిధిలో కనిపెట్టి మేలు కొరకు ప్రార్థించడానికి మేము సిద్ధపడి ఉంటున్నామని ప్రేమపూర్వకంగా మీకు తెలియపరచుకుంటూ ఉన్నాం. అలాగనే మా ప్రార్థన మీ ప్రార్థన అవసరతలు మా WhatsApp number double nine double six seven six eight seven one five ఈ నంబర్కి మీ ప్రార్థన అవసరతలు ఒకవేళ వాట్సాప్లో పెట్టినా దాన్ని చూచి మీ కొరకు ప్రార్థించడం జరుగుతుంది. ప్రభు ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాడు. కాబట్టి ఇంకా వివరములకు మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. యెరూషలేం స్వస్థత మందిరము, church street, S R N colony, Srikalahasti. దైవ సేవకులు పాస్టర్ వేలేషా గారు. Phone number double nine double six seven six eight seven one five number. ఈ నంబర్ని మీరు కాంటాక్ట్ చేయగలరు. మీ కొరకు నిత్యం ప్రార్థన చేస్తూ ఉంటాం. అలాగనే ఆత్మీయ ధ్వని అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుని వాక్యాలు విని బలపరచబడండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి అనేక మేలుతో నింపునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.